హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నుండి హైదరాబాద్, TKR engineering college, LB Nagar అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7386860892, 63036666167 అండి. రెండు నెంబర్లు లాగాను. ఫస్ట్ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ప్రస్తుతానికి ఢిల్లీలో ఉన్నాయండి. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. వెహికల్కి ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తానండి. మీరు ఆ ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. డీల్ ఓకే అయితే 20,000 కమిషన్ ఇవ్వాలండి. ఈ వెహికల్ వచ్చేసి అడ్వకేటెడ్ వెహికల్ అండి. 2015 మోడల్ Ford EcoSport titanium అండి. కీ చాబీ స్టార్ట్ ఉంటుంది వెహికల్. వెహికల్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి బానెట్ నుంచి డిక్కి దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఒరిజినల్ వెహికల్ ఉంది. 85,000 కిలోమీటర్లు ఉంది. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి నాలుగు టైర్లు కూడా మనకి బ్యాక్ టైర్లు 80% ఉన్నాయి, ఫ్రంట్ టైర్లు 70% ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 3,80,000గా చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఒకసారి వెహికల్ చూపిస్తారు చూడండి సార్. వెహికల్ అయితే బాగుంది. ఫోర్డ్ ఈకో స్పోర్ట్ ఇంజన్ కూడా చాలా బాగుంది. పికప్ చాలా బాగుంది. All original vehicle sir, advocated vehicle. చూడండి, ఈ వెహికల్ వచ్చేసి 2015 model Ford EcoSport titanium model అండి. నాలుగు కంపెనీ అలాయ్ వీల్స్ ఉంటాయి. నాలుగు టైర్లు కూడా 70-80% ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇగో ఇక్కడ చిన్న స్క్రాచ్ ఉంది, అంత మించి పెద్ద పెద్ద ఏం లేదు. ఓకే ఉంది వెహికల్ అంతా. బ్యాక్ టైర్, స్టెపిన్ టైర్ క్యాప్ కూడా ఉందండి. ఈ చాలా వెహికల్స్ ఉండదు. చూడండి, కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ పంచింగ్స్ కానీ ఆల్ ఒరిజినల్ ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తక్కువ బడ్జెట్ లో ఫోర్డ్ ఈకో స్పోర్ట్ కావాలనుకుంటే సీట్ కవర్లు కూడా లెదర్ సీట్ కవర్లు కుట్టినాయండి. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది. వెహికల్ చాలా బాగుంది తక్కువ బడ్జెట్ లో. చూడండి, మీకు ఎక్కడ కూడా కంపెనీ పంచెస్ కానీ లేబుల్స్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదు సార్. వెహికల్ అయితే బాగుంది. లెఫ్ట్ సైడ్ వ్యూ సార్. నాలుగు టైర్లు ఓకే సార్. నాలుగు టైర్లు 70 ఫ్రంట్, 70 బ్యాక్, 80 80 85 వరకు ఉన్నాయి. వెహికల్ బాగుంది. ఆల్ గ్లాసెస్ ఒరిజినల్ ఉన్నాయి. సెకండ్ ఓనర్ వెహికల్, అడ్వకేటర్ గారిది. ఒకసారి మీకు లోపల చూపిస్తానండి.
చూడండి సార్, కంపెనీ ఫిట్టింగ్ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ అన్నీ ఒరిజినల్ ఉన్నాయండి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్లు మీకు 95%, 90% ఉన్నాయి సార్. సీట్లు కూడా చాలా బాగున్నాయి. లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. Company after market music system అయితే బిగించుకున్నారండి. దీంట్లో నావిగేషన్ కూడా వస్తుంది. గేర్లు కూడా చాలా స్మూత్ గా ఉన్నాయండి. వెహికల్ చాలా బాగుంది. 85,000 కిలోమీటర్లు తిరిగింది. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది. చూడండి, వెహికల్ అయితే చాలా బాగుందండి. ఏసీ కూడా బాగా చిల్లి ఏసీ వస్తుంది. ఏసీ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది సార్. గేర్లు అయితే స్మూత్ గానే ఉన్నాయి సార్. గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉన్నాయి. ఒకసారి మీకు ఇంజిన్ చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ సీట్లు సార్ 100కి 90% ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఇంజిన్ కూడా ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది సార్. స్మూత్ గా ఉంది, చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. చూడండి, లెఫ్ట్ సైడ్ యాప్రాను ఎటువంటి కంపెనీ పేస్ట్ తో ఉంది. Right side apron sir company paste తో ఉంది. చూడండి, బానెట్ కూడా మీకు కంపెనీ లేబుల్స్ తో ఉంది. ఇంజిన్ చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది సార్ వెహికల్. ఒకసారి క్లీన్ చేసుకుంటే ఇంజిన్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. ఒకసారి మీకు మొత్తం మళ్ళీ వ్యూ చూపిస్తారు చూడండి వెహికల్. బానెట్ దగ్గర మాత్రం ఏదో పడినట్టుంది సార్. దీని అయితే కొంచెం తీశారు. పెయింట్ అయితే ఒరిజినల్ ఉంది.
ఓకే అండి, చూశారు కదా వెహికల్. 2015 మోడల్, సెకండ్ ఓనర్, రెండు కీస్ అవైలబుల్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు టైర్లు కూడా 70 నుంచి 80% వరకు ఉన్నాయి. 85,000 కిలోమీటర్లు తిరిగింది. మీకు నెంబర్తో పాటు పెడతా, చెక్ చేసుకోవచ్చు మీరు షోరూమ్ ట్రాక్ కూడా. ఆల్ గ్లాసెస్ ఒరిజినల్ ఉన్నాయండి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది. After market music system ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 3,80,000గా చెప్తున్నారు. ఆన్ టేబుల్ కొద్దిగా డిస్కౌంట్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ కావాల్సి ఉంటే నా ఫోన్ నెంబర్ కాల్ చేయండి సార్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. ఈ వెహికల్ వచ్చేసి 3,80,000 అండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంది, 5-10 వేలు డిస్కౌంట్ ఉంటుంది. ఓకే అండి, ధన్యవాదాలు.